హాయ్, హలో, నమస్తే, welcome to Hit TV. Recent టైమ్స్లో మనం చూసుకున్నట్లయితే బిగ్ బాస్ స్టార్ట్ అవ్వడం జరిగింది. రీసెంట్ టైమ్స్లో మనకి కన్నడలో చూసినట్లయితే కిచ్చ సుదీప్ గారి కన్నడ బిగ్ బాస్ని ఆపేయడం జరిగింది. అలాగే అక్కడ వల్గర్ కంటెంట్ ఎక్కువ అయిపోవడం వల్ల అక్కడ నుంచి ఆ బిగ్ బాస్ హౌస్లో నుంచి కంటెస్టెంట్స్ అందరినీ బయటికి తీసేయడం జరిగింది. ఆ షోని ఆపేయడం జరిగింది. ఇదంతా జరిగిన కొద్ది రోజులకే ఇప్పుడు మనకి జూబ్లీ హిల్స్ పరిధిలో ఒక కేసు నమోదవడం జరిగింది. తెలుగు బిగ్ బాస్ సీజన్ 9ని కూడా ఆపేయాలి అని, ఎలాగైనా అది ఆపివేస్తారా లేదా అని అయితే ఒక కేసు నమోదవడం జరిగింది జూబ్లీ హిల్స్ పరిధిలో. అసలు ఏంటంటే ఈ బిగ్ బాస్ సీజన్లో మనకి వైల్డ్ కార్డ్ ఎంట్రీస్లో చూసుకున్నట్లయితే కుటుంబాన్ని కూల్ చేసిన దివ్వెల మాధురి గారు ఉన్నారు. అలాగే బూతులు మాట్లాడుతూ వైరల్ అయిపోయిన అలేఖ్య చిటి పికిల్స్ ఉన్నారు. అలాగే మనకి డ్రగ్స్లో దొరికిపోయిన సంజనా గారు ఉన్నారు. అలాగే మనకి బెట్టింగ్ ప్రమోషన్స్ ద్వారా దొరికిపోయిన రీతు చౌదరి గారు ఉన్నారు. అంటే కేవలం బిగ్ బాస్ వాళ్ళకి కావాల్సింది ఏంటి? ఇలా బెట్టింగ్ యాప్స్లో దొరికిపోయిన వాళ్ళు, డ్రగ్స్లో దొరికిపోయిన వాళ్ళు, కుటుంబాన్ని కూల్చేసిన వాళ్ళే మనకి బిగ్ బాస్లో కావాలా? అంటే బిగ్ బాస్లోకి వెళ్ళడానికి ఏదో ఒక విధంగా వాళ్ళు న్యూస్లో స్ప్రెడ్ అయితే చాలా, ఏదో ఒక విధంగా వాళ్ళు వైరల్ అయితే చాలా, ఆ వైరల్ కంటెస్టెంట్స్ని బిగ్ బాస్లోకి రప్పించుకొని బిగ్ బాస్ వైరల్ అవ్వాలనుకుంటున్నారా? ఆ షోని హైలైట్ చేయాలనుకుంటున్నారా? ఇలాంటి కుటుంబాలు కూర్చిన వాళ్ళని, డ్రగ్స్లో దొరికిన వాళ్ళని, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళని ఇలా బిగ్ బాస్లో పెట్టుకున్నారు సీజన్ 9లో. వీళ్ళలాంటి వాళ్ళు బిగ్ బాస్ హౌస్లో ఉంటే జనాలకి ఏం మెసేజ్ వస్తుంది? పైగా వాళ్ళు కూడా వల్గర్ కంటెంట్ ఇస్తున్నారు. మనం రీసెంట్ టైమ్స్లో చూసుకున్నట్లయితే రమ్య పికిల్స్ నుంచి ఎలాంటి బూతులు మాట్లాడడం జరిగిందో మనకి తెలిసిందే. దివ్వెల మాధురి గారి విషయానికి వస్తే ఒక కుటుంబాన్ని కూల్చేసిన వ్యక్తిగా మనకి అందరికీ తెలిసిందే. ఒక అక్రమ సంబంధాలు పెట్టుకున్నారు. అలాంటి వాళ్ళకి బిగ్ బాస్ సీజన్ 9లో ఛాన్స్ ఇవ్వడం జరిగింది. అసలు ఇలాంటి పర్సన్స్కి అసలు బిగ్ బాస్లో అర్హతే లేదు. ఎలాగైనా సరే ఈ కంటెంట్ని ఇక్కడితో ఆపేయాలి, దయచేసి మీరు ఆపేయాలి అని మనకి జూబ్లీ హిల్స్ పరిధిలో కేసు పెట్టడం జరిగింది. సో ఇప్పుడు ఈ మనకి కన్నడలో బిగ్ బాస్ ఎలా ఆపేశారో ఇప్పుడు తెలుగు బిగ్ బాస్ సీజన్ని కూడా ఆపేస్తారా, లేదంటే ఎప్పుడూలాగే ఇది కూడా రొటీన్గా తీసుకొని లైట్ తీసుకొని వదిలేస్తారా అనేది అయితే మనకి తెలియదు. ఇప్పటి వరకు మనం బిగ్ బాస్ సీజన్ 9 చూసుకున్నట్లయితే ఒక ఎత్తు అనుకుంటే ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత ఒక విధంగా పెద్ద పెద్ద గొడవలు జరుగుతున్నాయి. ఎందుకంటే ప్రతి విషయానికి దివ్వెల మాధురి గారు ఎలా ఫైర్ అవుతున్నారో మనకు అర్థమవుతుంది. అసలు ఇది బిగ్ బాస్ హౌస్ అనుకుంటున్నారా, ఇది కూడా ఒక పొలిటికల్ హౌస్ అనుకుంటున్నారా మనకైతే అర్థం కాలేదు. ఒక అసెంబ్లీలో కూర్చొని అరుచుకున్నట్టు అసలు బిగ్ బాస్ హౌస్లో ఆమె అలా అరవడం జరుగుతుంది. ప్రతి చిన్న విషయానికి కూడా అంతలా అరవడం అవసరమా అనిపిస్తుంది. కానీ ఒక వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత మంచిగా ఇప్పటి వరకు సీజన్ అయితే ఒక ఫ్యామిలీ స్టోరీలా నడవడం జరిగింది. అలాంటిది ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీస్ వచ్చిన తర్వాత ఒక పొలిటికల్ ఫైర్ అనేది ఇక్కడ జరగడం జరుగుతుంది. ఎందుకంటే మనకి బర్నీ గారు తెలిసిందే జనసేన తరపున ఉన్నారు, అలాగే మనకి దివ్వెల మాధురి గారు అయితే వైసీపీ తరపున ఉన్నారు. మరి వీళ్ళిద్దరి మధ్యన ఎలా ఉండబోతుందని అయితే మనకి తెలియదు. కానీ బిగ్ బాస్ సీజన్ 9లోకి ఈ వైల్డ్ కార్డ్ ఎంట్రీ అయిన దివ్వెల మాధురి వచ్చిన తర్వాత ఆల్మోస్ట్ మనకి గొడవ స్టార్ట్ అయినట్టే జరిగింది. మనం నిన్నటి ఎపిసోడ్లో చూసినట్లయితే అక్కడ పవన్ కళ్యాణ్ గారు కూడా పవన్ కళ్యాణ్ హింట్ ఇచ్చి నవ్వుతూ ఉండడం జరిగింది. సో మరి ఇక్కడ కూడా పొలిటికల్ డ్రామా నడుస్తుందా, అసలు దివ్వెల మాధురి గారు పొలిటికల్ డ్రామా నడిపిస్తున్నారా ఏంటా అనేది తెలియదు. మొత్తంగా మనకి బెట్టింగ్ ప్రమోషన్స్లో దొరికిపోయిన రీతు చౌదరి అయితే అసలు బెట్టింగ్స్ ప్రమోషన్స్ చేయకూడదని తెలిసినా కూడా ఇక్కడ బిగ్ బాస్ హౌస్లోకి వచ్చాక ఎఫైర్స్ పెట్టుకొని మాత్రమే కంటెంట్ ఏం లేకపోయినా సరే లవ్ ట్రాప్ మాత్రమే నడిపిస్తూ ఇన్ని వీక్స్ ఉండడం జరుగుతుంది. అలాగే మన రమ్య పికిల్స్ అయితే ఏదో పర్లేదు అనిపిస్తుంది కొన్ని కొన్ని విషయాల్లో. కానీ అసలు ఎంతవరకు సాగుతుంది ఈ బిగ్ బాస్ సీజన్ 9 కంటిన్యూ అవుతుందా, లేకపోతే అసలు జూబ్లీ హిల్స్ పరిధిలో కేసు నమోదైనందుకు కన్నడ బిగ్ బాస్ షో ఎలా అయితే ఆపేశారో ఈ బిగ్ బాస్ తెలుగు సీజన్ 9 కూడా ఆపేసే ఛాన్సెస్ ఉన్నాయా ఏంటి అనేది అయితే మనకి క్లారిటీ లేదు. సో ఎలాంటి క్లారిటీ కావాలన్నా మరికొన్ని రోజులు వేచి చూడాల్సిందే. అప్పటి వరకు stay tuned to Hit TV.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.